రేపే vasantha panchami. కేవలం ఒకే ఒక్క thamala pakutho ఈ పరిహారం cheste chalu, మీ ఇంట్లో ఐశ్వర్యం అనేది ఉంటుంది. సరస్వతీదేవి యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది. ఎందుకంటే తమలపాకు అనేది చాలా పవిత్రమైనటువంటిది. అన్నింటికంటే ముఖ్యంగా తమలపాకులో సరస్వతీమాత ఉంటుంది. కేవలం సరస్వతీమాతే కాకుండా తమలపాకు అత్యంత శక్తివంతమైనటువంటిది. తమలపాకుతో రేపు చేసేటటువంటి ఈ పరిహారం ఎంతో మంచి ఫలితాన్ని ఇస్తుంది. vasantha panchami అనేది చాలా పవిత్రమైనటువంటి రోజు. శుక్లపక్షంలో వచ్చే పంచమినే vasantha panchami అంటారు. ఈ రోజున సరస్వతీదేవిని ఎక్కువగా పూజిస్తూ ఉంటాము. ఎందుకంటే సరస్వతీదేవికి ఇష్టమైనటువంటి రోజు. సరస్వతీదేవి యొక్క అనుగ్రహం పొందాలి అన్నా, సరస్వతీదేవి యొక్క అనుగ్రహంతో ధనవంతులుగా మారాలి అన్నా, అదృష్టం కలిసి రావాలి అన్నా, పిల్లల భవిష్యత్తు బాగుండాలి అన్నా, పిల్లలు ఇంకా ఎత్తుకి ఎదగాలి అన్నా, పిల్లలకి అంటే చదువు ఎక్కువగా రావాలి అన్నా, జ్ఞాపక శక్తి ఉండాలి అన్నా ఖచ్చితంగా vasantha panchami రోజున తమలపాకుతో ఇలా చేయండి. vasantha panchami రోజున పూలు, పళ్ళు వంటివి దానం చేస్తే మంచి ఫలితం వస్తుంది. పిల్లలకి అక్షరాభ్యాసం చేయించటం కానీ, లేదా vasantha panchami రోజున ఆడవారు ఉదయాన్నే నిద్రలేచి స్నానం ఆచరించి తెలుపు లేదా పసుపు రంగు దుస్తులను ధరించి అమ్మవారికి తెలుపు లేదా పసుపు రంగు పూలను సమర్పించి అమ్మవారికి పసుపు రంగులో ఉండే పండ్లను నైవేద్యంగా నివేదించాలి. అలానే ఒక దానిమ్మ పండుని కూడా అమ్మవారికి నివేదించాలి. ఇలా చేస్తే మన సంపద పెరుగుతుంది, పిల్లల జ్ఞాపక శక్తి పెరుగుతుంది. సంవత్సరం అంతా ధనానికి ధాన్యానికి లోటు అనేది ఉండదు. ధనధాన్యానికి అస్సలు లోటు అనేది ఉండనే ఉండదు. ఇలా మీ యొక్క దరిద్రం తొలగిపోయి అదృష్టం కలిసి రావాలి అంటే vasantha panchami రోజున దానిమ్మ పండుని కానీ పసుపు రంగు పండ్లను కానీ అమ్మవారికి నైవేద్యంగా నివేదించాలి. ఇంట్లో పొరపాటున కూడా మాంసాహారాన్ని వండకూడదు, తినకూడదు. vasantha panchami చాలా పవిత్రమైనటువంటి రోజు కనుక ఇంట్లో మాంసాహారం వండకూడదు, తినకూడదు. కాదని వండినా తిన్నా కష్టాలు మాత్రం తప్పవు. ఇక vasantha panchami అత్యంత పవిత్రమైనటువంటిది. ఈ vasantha panchami రోజున ఆడవాళ్ళు గోర్లను కట్ చేయటం, జుట్టుని కట్ చేయటం వంటివి చేయకూడదు. గోర్లు జుట్టు కట్ చేయటం వల్ల కష్టాలు వస్తాయి, అమ్మవారి అనుగ్రహం అనేది ఉండదు. కనుక vasantha panchami రోజున ఈ నియమాలను పాటించాలి. అలానే తమలపాకుతో మరి vasantha panchami రోజున ఏ పరిహారం చేస్తే మంచి ఫలితం కలుగుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. తమలపాకు అంటే ముగ్గురు దేవతల కలయిక.
లక్ష్మీదేవి, పార్వతీదేవి, సరస్వతీదేవి. తమలపాకుని ప్రతి పూజలో ముందుగా ఉపయోగిస్తూ ఉంటాము. తమలపాకుతో చేసే ఈ పరిహారం ఖచ్చితంగా మన ఫ మంచి ఫలితం అనేది వస్తుంది. తమలపాకుతో చేసేటటువంటి పరిహారం వల్ల దరిద్రం ఖచ్చితంగా తొలగిపోతుంది. అయితే ప్రతి పూజలో తమలపాకుని ఉపయోగిస్తూ ఉంటాము. తమలపాకు అత్యంత శక్తివంతమైనటువంటిది. ఆయుర్వేద గుణాలను కలిగి ఉంటుంది. ఆయుర్వేద గుణాలతో పాటు అంటే శాస్త్ర వచం శాస్త్రవచనంగానే కాకుండా సైన్స్ పరంగా కూడా తమలపాకు చాలా మంచి రిజల్ట్ని ఇస్తుంది. అంటే సైన్స్ కూడా తమలపాకు గురించి అద్భుతమైనటువంటి ఔషధ గుణాలు కలిగి ఉంది అని నిరూపించింది. కనుక తమలపాకు ప్రతి శుభకార్యంలో ఉంటుంది. తమలపాకు మన జీర్ణ వ్యవస్థను మెరుగుపరుస్తుంది. అయితే ఈ తమలపాకుతో vasantha panchami రోజున చేసే ఈ పరిహారం మన ఇంట్లో సంపదను నిలకడగా ఉంచుతుంది. లక్ష్మీదేవితో పాటు పార్వతీదేవి అలానే సరస్వతీదేవి ముగ్గురు దేవతల అనుగ్రహాన్ని కలిగింపజేస్తుంది. ఇక ఈ తమలపాకు అనేది అత్యంత శక్తివంతమైనటువంటిది. ఇలా తమలపాకుతో ఎవరైతే vasantha panchami రోజున ఈ పరిహారాన్ని చేస్తారో వారికి ధనం అనేది ఆకర్షణీయం అవుతుంది. ధనాకర్షణ అనేది పెరిగిపోతుంది. డబ్బు వల్ల డబ్బుకి లోటు అనేది ఉండదు. డబ్బు అనేది ఆకర్షణీయం అవుతుంది. కనుక తమలపాకుతో ఈ పరిహారం చేయండి. ఇంతకీ తమలపాకుతో ఈ పరిహారం ఎలా చేయాలి అంటే దీనికోసమని ముందుగా ఒక పెద్ద తమలపాకుని తీసుకోండి. తమలపాకుని తీసుకున్న తర్వాత ఒక రూపాయి కాయిన్ని తీసుకోండి. తొమ్మిది వక్కలు తీసుకోండి. వక్కలు లక్ష్మీప్రదమైనటువంటివి. వక్కలు అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. వక్కలతో చేసే పరిహారం అనేది మంచి ఫలితాన్ని ఇస్తుంది, ధనాన్ని ఆకర్షిస్తుంది, లక్ష్మీదేవి కటాక్షాన్ని కలిగింపజేస్తుంది. కనుక తమలపాకు, వక్కలు, రూపాయి కాయిన్ తీసుకొని తమలపాకు పైన రూపాయి కాయిన్ పెట్టి దానిపైన వక్కలు పెట్టి పసుపు, కుంకుమ, పచ్చ కర్పూరాన్ని వేసి దానిని సరస్వతీ దేవి పటం ముందు పెట్టండి. ఇక అలా పెట్టేసి దానిని పూజలో ఉంచి పూజ పూర్తయిన తర్వాత మీ పిల్లల యొక్క బుక్స్ కానీ పెన్నులు కానీ అంటే వారి ఏవైనా సరే విద్యకి సంబంధించినటువంటివి లక్ష్మీదేవి అంటే సరస్వతీదేవి పటం ముందు పెట్టండి. తరువాత దానిని తీసి మీ పిల్లలకి ఇవ్వండి. ఇలా చేస్తే వారికి విద్య అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. అంటే వారి యొక్క విద్యాభ్యాసం చాలా అద్భుతంగా ఉంటుంది. అక్షరాభ్యాసం చేయించడానికి అద్భుతమైనటువంటి రోజు vasantha panchami. కనుక ఈ vasantha panchami రోజున మర్చిపోకుండా ఈ పరిహారం చేయండి. తర్వాత మరుసటి రోజు ఆ రూపాయి కాయిన్ని తీసి బీరువాలో దాచుకోండి. ఎందుకంటే చాలా పవిత్రంగా మారుతుంది. తమలపాకు పైన పెట్టినటువంటి రూపాయి కాయిన్.
పూజలో ఉపయోగించినటువంటి రూపాయి కాయిన్. కనుక ఆ రూపాయి కాయిన్ని తప్పకుండా మీరు బీరువాలో దాచుకుంటే గనక సంవత్సరం అంతా ధనానికి లోటు ఉండదు. ఇక ఆ వక్కలు తమలపాకుని ఎవరు తొక్కని ప్రదేశంలో వెయ్యండి. తెలుసుకున్నారు కదా, రేపు ఎంతో శక్తివంతమైనటువంటి vasantha panchami రోజున తమలపాకుతో ఏ పరిహారం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.